పూజారి కన్నా ఎక్కడో ఉన్నటువంటి భక్తుడు ఓ వెంకటేశ్వర, ఓ ఆపద మొక్కులవాడ అనగానే వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి పూజారులు కూడా నేను విన్నాను, ఒక్కొక్కసారి పూజారులు కూడా ఈ రోజు నేను బాగా అలంకారం చేశాను, కానీ ఎందుకో స్వామి అందంగా కనబడట్లేదు. ఎందుకు కనబడడో తెలుసా? స్వామి లేడు అక్కడ, ఏదో భక్తుని రక్షించడానికి వెళ్ళాడు, ఎవరో ఆపద తీర్చడానికి వెళ్ళాడు. కాబట్టి అసలు స్వరూపం అక్కడికి వెళ్ళిపోయింది, ఇది అర్చామూర్తిగా ఉంది. కానీ అదే ఒక ఒక్కొక్క పూజారి అబ్బా ఈ రోజు ఎంత అందంగా ఉన్నాడన్నారు స్వామి అంటే నిజంగా ఆ రోజు ఆ పూజారి ఆత్మకాల దర్శనం ఇచ్చారు. ఇది అన్నమాట. అంటే వీటిని ఇవన్నీ రహస్యాలు మనం పట్టుకోవాలి. వీటన్నింటికి మనం కొలబద్ద పెట్టి మీకు ఇది ఎంతవరకు నిజమండి అంటే ఇవన్నీ దొరకవు. ఇవన్నీ మానసికమైనటువంటి అనుభూతులే ఇవి. మనం కూడా ఇప్పుడు లడ్డు ఇష్టమని నాకు లడ్డు ఎవరో పెట్టామనుకోండి, అబ్బా చాలా అందంగా ఉందంటే అది చూపించమంటే ఎలా చూపిస్తాం? నీ లోపల ఆనందం నీదే అది. అదే ఒక షుగర్ వాడికి పెట్టామనుకోండి, నా పోయేదానికి పెట్టే విషయం అంటాడు. అంటే మహాకాళుని దర్శనం, మహాకాళుని యొక్క అమ్మవారు మహాకాళిగా ఉంటుందట అక్కడ. మహాకాళి నిరంతరము స్మరించిన వారికి పాపములు, యమదూతలు, కలిదోషములు, ఆప మరణములు ఉండవట అని కాశీఖండము ఏడో అధ్యాయము తొంభై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడి ఉంది. అంటే మనకి ఇప్పుడు కాశీఖండము మనం ఏడవ అధ్యాయం చెప్పుకుంటున్నాం కదా, ఏడవ అధ్యాయంలో తొంభై తొమ్మిదవ శ్లోకంలో, ఇది అయిపోయాక మూడోసారి నేను ఒక్కొక్క శ్లోకం చెప్తాను. ఈ తొంభై తొమ్మిదవ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నిజంగా ఉజ్జయిని యందు ప్రీతి ఉంటారో, లేదా మన కాశీలో కూడా మహాకాళుడు ఉన్నాడు, మహాకాళ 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 అని మూడు సార్లు అనంత మాత్రాన మనం నిజంగా భక్తి శ్రద్ధ ఉన్నప్పుడు, లేదంటే మనం వంద సార్లు అనాలి. నిజంగా మహాకాళ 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 అని మూడు సార్లు అన్నంత మాత్రాన మన దగ్గరికి ఎటువంటి పాపాలు చేరవట, ఎటువంటి యమదూతలు రావట మన దగ్గరికి, ఎటువంటి దోషాలు రావట. కానీ వాళ్ళు ఎవరో మన గురించి ఏదో నాలుగు అపనిందలు ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఎవరో ఎవరి గురించో చెప్తున్నారు, ఆ విన్నంత వరకు విని తర్వాత నువ్వు నోరు మూసుకుంటే వాళ్ళ గురించి నాకు చెప్పేవాళ్ళే అన్నారు. అంటే అవన్నీ వేస్ట్ అవుతున్నాయి అక్కడ. అంటే వీళ్ళకి చేరలేదు, అపనిందలు రావు, ఆపద్ మరణములు రావు. మన పూర్వజన్మ ప్రారబ్ధాల వల్ల ఏవో కొన్ని ఆపద్ మరణాలు ఉంటాయి. ఇవన్నీ అంటే చూడండి, నాలుగు మంచి గొప్ప ప్రయోజనాలు మనకి కలుగుతాయి. ఏమని? ఓ మహాకాల, ఓ మహాకాల, ఓ మహాకాల. ఇది ఎక్కడ చెప్పింది? కాశీఖండము ఈ యొక్క ఏడవ అధ్యాయంలో తొంభై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఒక పని చేద్దాం, ఒక పదకొండు సార్లు మహాకాల మహాకాల అనేది చెప్పుకుందాము.